వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 844వ వినిపించే కథ VK 844, Shri Indraganti Narasimhamurthy గారి కథ అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం వింటారు. ఈ కథ రచయిత కథల సంపుటి జీవన రేఖలులో చోటు చేసుకున్న కథ. వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ ఇంద్రగంటి నరసింహమూర్తి గారు కెనరా బ్యాంకులో చీఫ్ మేనేజర్గా పదవీ విరమణ చేసి ప్రస్తుతం కాకినాడలో విశ్రాంత జీవనం గడుపుతున్నారు. వివిధ వార మాస పత్రికలలో 250కి పైగా కథలు వారివి ప్రచురింపబడ్డాయి. 60 వ్యాసాలు ఈనాడు అంతర్యామి శీర్షికన ప్రచురింపబడ్డాయి. రచన జాగృతి, స్వాతి, నవ్య, నవతెలంగాణ, విశాలాక్షి, ఉష, ఆంధ్ర పరిషత్ కథల పోటీలలో కొన్ని కథలకు బహుమతులందుకున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహి మే పార్వతీపతే.
మృత్యుదేవత మనిషిని అంటిపెట్టుకునే ఉంటుంది. మనిషి నిత్యం మృత్యువుతో సహజీవనం చేస్తుంటాడు. ఆయువు తీరగానే మృత్యువు ప్రాణాలను హరిస్తుంది. ఎవరి ప్రాణం వారికి తీపి. ఎప్పుడు పోతుందో తెలుసుకోలేని మనిషి ప్రాణానికి విలువ కట్టడం ఎవరి తరం కాదు. తల్లి తండ్రి, తాత మనమడు, భార్య భర్త, అన్న తమ్ముడు, అక్క చెల్లెలు, మేనత్త మేనమామలు వంటి బంధాలు అనుబంధాలు దేహంలో ప్రాణమున్నంత వరకే. ప్రాణం ఉన్నంత కాలమే మనుషుల మధ్య ప్రేమానురాగాలు వెలసిల్లుతాయి. మృతదేహాన్ని ముట్టుకోవడానికే భయపడతారు. మృత్యుభీతి నవల చదువుతున్న భానుమూర్తి మనసులో భయం రగిలింది. చదవడం ఆపి పుస్తకం టేబుల్పై పెట్టి తలెత్తాడు భానుమూర్తి. ఆదివారం వస్తే చాలు ఏదో పుస్తకం పట్టుకోవటం, అందులో లీనమవటం, పరిసరాల ధ్యాసే ఉండదు అంటూ కాఫీ గ్లాసు అందించింది సుమలత, భానుమూర్తి భార్య.
గ్లాసు అందుకోబోతున్న భానుమూర్తి చెయ్యి వణికింది. గ్లాసు కింద పడి కాఫీ నేలపాలయ్యింది. అతనికి బీపీ పెరిగింది. గుండెలో నొప్పి అనిపించింది. గుండెపై చేత్తో రాసుకున్నాడు. ప్రాణం పోతున్న ఫీలింగ్తో భానుమూర్తి భయపడిపోయాడు. ఏమైందండి, అలా ఉన్నారు? ఆదుర్దాగా అడిగింది సుమలత. నాకు గుండె నొప్పిగా ఉంది, హార్ట్ అటాక్ అనుకుంటా, క్విక్ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయి అంటూ సోఫాలో ఒరిగిపోయాడు భానుమూర్తి. ఆదుర్దాగా అంబులెన్స్కి ఫోన్ చేసి ఊళ్ళోనే ఉన్న తమ్ముడు సత్యమూర్తికి సెల్లో కబురందించింది సుమలత. భర్తకు వెన్ను నిమురుతూ సపర్యలు చేస్తుంటే అరగంటలో అంబులెన్సు, సత్యమూర్తి ఒకేసారి వచ్చారు. పిల్లల్ని ఇల్లు చూస్తుండమని చెప్పి బీరువాలో 10,000 తీసుకుని భానుమూర్తితో అంబులెన్స్ ఎక్కింది సుమలత. వెనకే స్కూటర్పై సత్యమూర్తి బయలుదేరాడు. పావు గంటలో అంబులెన్స్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి చేరుకుంది. సత్యమూర్తి కౌంటర్లో 10,000 కట్టాక భానుమూర్తి ఐసీయూలో చేర్చబడ్డాడు. ప్రాథమిక పరీక్షలయ్యాక కంగారు పడవలసిందేమీ లేదంటూ బ్లడ్ టెస్టు, స్కానింగులు చేశారు. 2 గంటల తర్వాత భానుమూర్తికి గ్యాస్ ప్రాబ్లం వల్ల గుండెల్లో నొప్పి అనిపించిందని 10 రోజులకు మందులు రాసిచ్చి పేషెంట్ను డిశ్చార్జ్ చేశారు. డాక్టర్ మాటలకు సుమలత మనసులో ఆదుర్దా మాయమైంది. ముఖంపై ఆనందం ప్రస్ఫుటమైంది. మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంది. ఇంటికి చేరాక అక్కకు బావకు ధైర్యం చెప్పి సత్యమూర్తి వెళ్ళిపోయాడు. ఆ క్షణంలో నాకెంతో భయం వేసింది. నేనేమైనా అయితే నువ్వు పిల్లలు ఎలా బతుకుతారో అన్న ఆందోళన నా గుండెని పిండేసింది అన్నాడు భానుమూర్తి. భగవంతుని దయవల్ల మీకేం కాలేదు, టెన్షన్ తగ్గించుకోండి, ధైర్యంగా ఉండండి హితవు చెప్పింది సుమలత. 10 ఏళ్ల పెద్ద కొడుకు వేదవ్యాసని, 8 ఏళ్ల చిన్న కొడుకు రమాకాంతలను దగ్గరకు తీసుకున్నాడు భానుమూర్తి. అలాగే ఉండండి ఒక్క క్షణం అంటూ ఆ సీన్ సెల్లో బంధించింది సుమలత. భానుమూర్తి R&B డిపార్ట్మెంటులో యూడీసీగా పనిచేస్తున్నాడు. డిగ్రీ చేసి స్వయం ప్రతిభతో గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఉద్యోగంలో చేరిన 4 ఏళ్లకు సుమలతతో వివాహమైంది. సుమలత డిగ్రీ చేసిన ఉద్యోగ ప్రయత్నాలు చేయలేదు. తనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న భార్యపై భానుమూర్తికి ఎనలేని ప్రేమ. కాలక్రమంలో ఆ ఇద్దరికీ మరో ఇద్దరు తోడయ్యారు. భానుమూర్తి మంచి పనిమంతుడని, నిజాయితీపరుడని ఆఫీసులో పేరు సంపాదించుకున్నాడు. అవినీతిని సహించలేని భానుమూర్తికి కొందరు ఉద్యోగులతో వైరం తప్పలేదు. ఆఫీసు పనిలో ఒత్తిడిని తట్టుకోలేక తరచూ అసహనానికి గురయ్యే భానుమూర్తిని బీపీ సమస్య వేధించసాగింది. డాక్టర్ సలహాపై బీపీని కంట్రోల్ చేసుకునే మందులు వాడుతున్నాడు.
మధ్యాహ్నం లంచ్ చేస్తున్న భానుమూర్తి కొత్త ఆవకాయ చాలా రుచిగా ఉందన్నాడు. మరోసారి వేయించుకుని మళ్లీ అన్నం కలుపుకుని తృప్తిగా తిన్నాడు. పుల్లని కొత్తపల్లి కొబ్బరికి నీ చేతి మహత్యం తోడై ఆవకాయ భలే బావుంది, రాత్రి కూడా ఆవకాయ అన్నమే తింటా అంటూ భార్యను ప్రశంసించి 10 నిమిషాలు సేదతీరి ఆఫీసుకు బయలుదేరాడు భానుమూర్తి. రోజు మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తాడు అతడు. ఆఫీసులో అడుగుపెట్టిన భానుమూర్తికి పై అధికారి నుండి పిలుపు వచ్చింది. తనకు అప్పగించిన పని సకాలంలో పూర్తి చేయలేకపోతున్నాడన్న పై అధికారి విమర్శను మౌనంగా స్వీకరించలేకపోయాడు భానుమూర్తి. తన పని తాను సక్రమంగానే చేస్తున్నట్లు పై అధికారికి వివరించబోయాడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. చాలాసేపు వాదించిన పై అధికారి తన పట్టు వీడకపోగా అధికారులను ఎదిరించినందుకు మెమో ఇవ్వబడుతుందని కోపంగా చెప్పడంతో కన్నీళ్లతో వచ్చి తన సీట్లో కూర్చున్నాడు భానుమూర్తి. పై అధికారి దర్పం ప్రదర్శించటం సహించలేకపోయాడు. తన అనుభవాన్ని పరిగణనలోకి తీసుకోకుండా అధికారి ప్రవర్తించిన తీరుకు మనోవేదనకు గురయ్యాడు. గుండెల్లో మంటగా అనిపించింది. 5 నిమిషాలకు గుండెల్లో మంట మరింత పెరిగిందనిపించింది. బీపీ పెరగడంతో శరీరంలో వణుకు మొదలైంది. పక్కనున్న కొలీగ్తో తనకు గుండె నొప్పిగా ఉందన్నాడు. అతను మిగతా స్టాఫ్కి చెప్పాడు. మరో 5 నిమిషాల్లో స్టాఫ్ భానుమూర్తి చుట్టూ హార్ట్అటాక్ కావచ్చు, క్షణాల్లో ప్రాణం పోతుంది, మొన్న మా బావమరిది పక్కింట్లో ప్రారంభించాడు ఓ కొలీగ్. అయితే చాలా డేంజర్ అన్నాడు మరొక సహోద్యోగి. వారి మాటలు వింటున్న భానుమూర్తికి గుండె జారినట్లయింది. నొప్పి మరింత ఎక్కువైనట్లు అనిపించింది. Please take me to hospital అన్నాడు నీరసంగా. విషయం తెలియగానే ఆఫీసర్ కంగారు పడుతూ కారు తీశాడు. భానుమూర్తిని ఎక్కించుకున్న కారు కార్పొరేట్ ఆసుపత్రి వైపు దూసుకుపోయింది. భానుమూర్తి సహోద్యోగులు ఇంటికి వర్తమానం చేరవేశారు. సుమలత ఆటోలో ఆసుపత్రి చేరుకుంది. బ్లడ్ టెస్ట్, స్కానింగులు అయ్యాక భానుమూర్తికి బీపీ పెరిగిందని మందులు వాడుతూ టెన్షన్కు గురికాకుండా కూల్గా ఉండాలని చెప్పి ఇంటికి పంపించారు డాక్టర్లు. సుమలత రిలీఫ్ ఫీల్ అయ్యింది. హార్ట్అటాక్ వచ్చి ప్రాణాలు పోతున్న వారి గురించిన న్యూస్ చదువుతుంటే నాకు హార్ట్అటాక్ వస్తుందేమోనన్న భయం వెంటాడుతోంది. ఏ చిన్న నొప్పిని తట్టుకోలేకపోతున్నాను. తరచూ బీపీ కూడా పెరుగుతోంది. నిద్రకి ఉపక్రమిస్తూ రాత్రి భార్యతో చెప్పాడు భానుమూర్తి. పిరికితనాన్ని మనసు నుండి పారద్రోలండి. ధైర్యంగా ఉండండి. మీకేం కాదు, మీ గుండె బలమైంది. మరీ ఒత్తిడిని తట్టుకోలేనప్పుడు మంచి సంగీతం వినండి. రేపు మీ సెల్లో రికార్డు చేసి పెడతా. సినిమాల్లో హాస్య సన్నివేశాలు డౌన్లోడ్ చేసుకు చూడండి. కళ్ళు మూసుకుని భగవన్నామ స్మరణ చేసుకుంటే టెన్షన్ తగ్గిపోతుంది హితవు చెప్పింది సుమలత. నీ సూచన పాటిస్తాను, నా టెన్షన్ తగ్గించుకుంటా అన్నాడు భానుమూర్తి భార్యను దగ్గరికి తీసుకుంటూ.
కాలం పరిగెడుతోంది. అప్పుడప్పుడు ఆఫీసులో సహచరులతో గొడవలవుతున్నా భార్య సలహాలు పాటిస్తూ ఒత్తిడిని తట్టుకోవటం అలవాటు చేసుకున్నాడు భానుమూర్తి. పెద్ద కొడుకు వేదవ్యాస్ 10th పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడు. సుమలత కొడుకుని చదివించడంలో శ్రద్ధ వహించసాగింది. వేదవ్యాస్ మంచి ర్యాంకు కోసం పట్టుదలతో ప్రయత్నిస్తున్నాడు. పరీక్షలు మొదలై 5 పరీక్షలు రాశాడు. 6వ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నాడు. ఆ రోజు రాత్రి 7 గంటల ప్రాంతంలో ఆఫీసు నుండి వచ్చిన భానుమూర్తి బాత్రూములో కాలు జారి పడ్డాడు. కాలు మడత పడింది. నొప్పి మొదలైంది. కంగారు పడిన భానుమూర్తి భార్యను పిలిచాడు. సుమలత భర్తను లేవదీసి నెమ్మదిగా నడిపించుకువచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. కాలు వంకరపోయినట్లయింది. మోకాలు దగ్గర నొప్పి మరీ ఎక్కువైంది. అబ్బా, నొప్పి భరించలేకపోతున్నాను. మోకాలి దగ్గర ఎముక విరిగినట్టుంది. ఆపరేషన్ అవసరం అవుతుంది. రాడ్లు వేయాలి. నేనింక మునపటిలా నడవలేను అంటూ కన్నీరు పెట్టుకున్నాడు భానుమూర్తి. భర్త కాలు సాగదీసి నొప్పి తగ్గడానికి మాత్ర ఇచ్చింది భార్య. మీరు బాత్రూం నుంచి ఇక్కడికి నడిచి రాగలిగారంటే ఎముక విరిగి ఉండదు, భయపడకండి, కాసేపటికి నొప్పి తగ్గుతుంది అంటూ అనునయించింది. నాకు నొప్పి భరించలేనంతగా ఉంది. ఎముక విరగటం ఖాయం. డాక్టర్కు చూపించి ఎక్స్రే తీస్తే గాని అసలు విషయం తెలియదు. అశ్రద్ధ చేస్తే చీము పట్టి కాలు తీసివేయవలసి రావచ్చు అన్నాడు భానుమూర్తి ఆందోళనగా. భర్త ఆందోళన గమనించి ఆటోలో ఆర్థోపెడిక్ ఆసుపత్రికి తీసుకెళ్ళింది సుమలత. అక్కడ చాలా రష్గా ఉంది. కౌంటర్లో పేరు రాయించింది. 2 గంటలు వెయిట్ చేయాలన్నాడు కాంపౌండర్. సీరియల్ నెంబర్ ప్రకారం డాక్టర్ దగ్గరకు పేషెంట్లను పంపుతున్నాడు కాంపౌండర్. తమ వంతు వచ్చేసరికి చాలా సమయం పట్టింది. డాక్టరు పరీక్షించి ఫ్రాక్చర్ కాదని నిర్ధారించి నొప్పి తగ్గడానికి మందులిచ్చాడు. ఇంటికి వచ్చేసరికి 11 గంటలు దాటింది. నీ మాట వినకుండా భయంతో ఏదేదో ఊహించుకుని అనవసర ప్రయాసపడ్డాను. నిన్ను ఇబ్బంది పట్టాను. కాసేపు నొప్పి ఊర్చుకుంటే సరిపోయేది అంటూ బాధపడుతున్న భర్తకు అనునయ వాక్యాలతో సాంత్వన కూర్చింది సుమలత. 2 క్యాలెండర్లు మారాయి. వేదవ్యాస్ ఇంటర్ పరీక్షలయ్యాక ఎంసెట్కు ప్రిపేర్ అవుతున్నాడు. తెల్లారితే ఎంసెట్ పరీక్ష. రాత్రి 11 గంటల దాకా చదువుకుని తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేపమని పడుకున్నాడు. కొడుకు పడుకున్నాక అలారం పెట్టి పక్క మీద నడుం వాల్చబోయింది సుమలత. ఇంతలో భానుమూర్తి నిద్ర నుండి లేచాడు. అబ్బా, నాకు కడుపు నొప్పిగా ఉంది అన్నాడు గాభరాగా. గబగబా మంచం దిగి భర్తకు మంచినీళ్ల గ్లాసు అందించింది సుమలత. గ్లాసు అందుకున్న నీళ్లు తాగలేక ఇబ్బంది పడ్డాడు భానుమూర్తి. 5 నిమిషాల తర్వాత నొప్పి తట్టుకోలేకపోతున్నానంటూ మెలికలు తిరిగాడు. అపెండిసైటిస్ నొప్పిలా ఉంది. 24 గంటల్లో ఆపరేషన్ అవసరం కావచ్చు. ఎమర్జెన్సీ ఆసుపత్రికి పెడదాం అన్నాడు. భర్త బాధ చూడలేకపోయింది సుమలత. కొడుకుని నిద్రలేపి తలుపులేసుకోమని భర్తతో ఆటోలో ఆసుపత్రికి బయలుదేరింది. తెల్లారితే ఎంసెట్ పరీక్ష సరిగా రాయకపోతే వేదవ్యాస్ కెరీర్ దెబ్బతింటుంది. సరిగ్గా ఈ సమయంలో ఈయనకి అనారోగ్యం ఏమిటో అనుకుంటూ కలత చెందిన మనసుతో భర్త భుజంపై చేయివేసింది సుమలత. నాకేమైనా అయితే పిల్లల్ని నువ్వే చూసుకోవాలి. ఇంకో 4 ఏళ్లకి పెద్దాడు అంది వస్తాడు. అంతవరకు నా పెన్షన్తో మేనేజ్ చెయ్యాలి. నీకు పెద్ద బాధ్యత అప్పగిస్తున్నాను లత అంటూ బేలగా మాట్లాడుతున్న భర్త నోటిపై వేలు ఉంచి, అలా మాట్లాడకండి, మీకేం కాదు, గంటలో తిరిగి వస్తాం అంటూ భర్తకు ధైర్యం చెప్పింది. ఆటో ఆసుపత్రికి చేరింది. భానుమూర్తిని పరీక్షించిన డాక్టరు నొప్పి తగ్గడానికి ఇంజెక్షన్ చేసి మరునాడు స్కానింగ్ చేయించుకుని రిపోర్టుతో రమ్మని, ప్రస్తుతానికి ప్రాణభయం లేదని చెప్పడంతో రిలీఫ్గా ఫీల్ అయింది సుమలత. ఇంటికి రాగానే ఇంజెక్షన్ ప్రభావంతో నిద్రలోకి జారుకున్నాడు భానుమూర్తి. భర్తను చూస్తూ కూర్చున్న సుమలతకు నిద్ర పట్టలేదు. ఏమిటో ఈ మనిషి, చిన్న అనారోగ్యానికే ప్రాణభయంతో విలవిలలాడతాడు, పసి మనసు అనుకుంటూ అనురాగంతో భర్త తల నిమిరింది. మర్నాడు ఉదయం తనకు కడుపు నొప్పి తగ్గిపోయిందని హుషారుగా నిత్యకృత్యాలలో నిమగ్నమైన భర్తను అభినందించింది సుమలత. అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలకే పెద్దగా కలవరపడుతూ తనను కంగారు పెడుతున్న భర్తను సముదాయిస్తూ గృహిణిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తోంది సుమలత. క్యాలెండర్లు మారుతున్నాయి. వేదవ్యాస్ కంప్యూటర్ ఇంజనీరింగ్ ప్రతిభావంతంగా పూర్తి చేసి క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం సంపాదించుకున్న కొడుకును తల్లిదండ్రులు అభినందించారు. కొడుకును బెంగళూరు వెళ్లే రైలు ఎక్కించి ఇంటికి వచ్చాక భానుమూర్తి మనసు సంతోష తరంగాలలో తేలిపోయింది. ఎప్పటికప్పుడు నేను గుండె నొప్పితోనో మరో వ్యాధితోనో చనిపోతానేమో, నే లేకపోతే భార్యాపిల్లలు ఎన్ని కష్టాలు పడతారో అన్న వ్యధ పీడించేది. మన పెద్దాడు ఉద్యోగంలో చేరడంతో నాకు పెద్ద అండ లభించింది. నా మనోవ్యథ మాయమైంది. ఇక చావు గురించి భయపడనక్కర్లేదు డిన్నర్ చేస్తూ హుషారుగా చెప్పాడు భానుమూర్తి.
ప్రతి జీవి మృత్యువుతో సహజీవనం చేస్తుంది. కానీ అనుక్షణం ప్రాణభయంతో బతకూడదండి. మన నియంత్రణలో లేని విషయం గురించి ఆలోచించటం అనవసరం. బతికినంతకాలం ధైర్యంగా బతకాలి. ధైర్యం శక్తినిస్తుంది. లక్ష్యాలు నిర్దేశించుకుని లక్ష్య సాధనకు కృషి చేయాలి. మన కర్తవ్యం మనం నెరవేర్చాలి. ఆపై భగవంతుని దయ ముక్తాయించింది సుమలత. నువ్వెప్పుడూ అదే మాట చెప్తున్నావు. నా భయానికి విరుగుడు నీ హితవచనాలే. నువ్విచ్చిన ధైర్యమే నా బలం అన్నాడు భానుమూర్తి భార్య వైపు ప్రేమగా చూస్తూ. కాలగమనంలో భానుమూర్తి ఇద్దరు కుమారులకు వివాహమైంది. భానుమూర్తి రిటైర్ అయ్యాడు. ఈ రోజుతో నా ఉద్యోగ పర్వం పూర్తయింది. పిల్లలిద్దరూ స్థిరపడ్డారు. వాళ్ళ జీవితాలు వాళ్ళు గడుపుతారు. నాకింకా ఏ ఒత్తిడులు లేవు. నా మనసులో ఏ చింత లేదు. ఇకపై మన విశ్రాంత జీవనాన్ని ఆనందంగా గడుపుదాం. ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతూ తీర్థయాత్రలు చేద్దాం. దేశమంతా చుట్టివద్దాం రాత్రి డిన్నర్ చేస్తూ చెప్పాడు భానుమూర్తి. భర్తలో నూతనోత్సాహాన్ని గమనించింది సుమలత. 6 నెలల్లో కాశీ రామేశ్వరాలతో సహా కొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించి వచ్చారు భానుమూర్తి దంపతులు. ఇంటికి పిల్లల రాకపోకలు జరుగుతున్నాయి. రోజులు ఉత్సాహంగా గడుస్తున్నాయి. 5 క్యాలెండర్లు మారాయి. ఆ రోజు ఉదయం రోజూలాగే నిద్రలేచిన భానుమూర్తి పక్కన భార్య కదలకుండా పడుకుని ఉండటం గమనించాడు. రోజూ తనకంటే ముందు నిద్రలేచే భార్య ఈ రోజు ఇంకా లేవలేదేమిటని ఆశ్చర్యపోతూ భార్య వంటి మీద చెయ్యి వేశాడు. చల్లగా తగిలింది. కదిపి చూశాడు. కదలిక లేదు. ఆదుర్దాగా లేచి పరుగు పరుగున వెళ్లి తన ఇంటికి 4 ఇళ్ల అవతల ఉన్న డాక్టర్ గారి ఇంటి తలుపు తట్టాడు. డాక్టర్ వచ్చి సుమలతను పరీక్షించి పెదవి విరిచాడు. రాత్రి నిద్రలో మ్యాసివ్ స్ట్రోక్ వచ్చి ఉంటుంది. She's no more, be brave అంటూ భానుమూర్తి భుజం తట్టి వెళ్ళిపోయాడు డాక్టర్. ఈ హఠాత్ పరిణామాన్ని భానుమూర్తి తట్టుకోలేకపోయాడు. కన్నీరు కార్చాడు. భార్య ముఖం వైపు చూస్తూ, మీకు గుండె నొప్పి రాదండి అంటూ నాకు ధైర్యం చెప్పి నువ్వు గుండె నొప్పి తెచ్చుకున్నావు, నువ్వు లేకుండా నే ఎలా బతకగలననుకున్నావు అంటూ గుండె పగిలేలా ఏడ్చాడు. భార్య బుగ్గలు నిమిరాడు. నుదుటిపై చుంబించాడు. లతా లతా అంటూ మనసు రోదిస్తుంటే కర్తవ్యం గుర్తుకు తెచ్చుకున్నాడు. కుమారులిద్దరికీ ఫోన్ చేసి విషయం తెలిపాడు. బావమరిదికి ఫోన్ చేశాడు.
భార్య పార్థివ దేహాన్ని తడుముతూ మంచం పక్కనే కూర్చున్నాడు. అరగంటలో బావమరిది భార్యతో వచ్చాడు. బావ భుజంపై చెయ్యి వేసి ఓదార్చి లేవదీశాడు. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం ఎవరికో కానీ రావు. మా అక్క అదృష్టవంతురాలు బావా అన్నాడు సత్యమూర్తి కన్నీరు కారుస్తూ. బంధువులకు ఫోన్లు, సందేశాలు వెళ్ళాయి. సాయంకాలానికి విమానంలో కొడుకులు కోడళ్ళు వచ్చారు. మరునాడు సుమలత అంత్యక్రియలు శాస్త్రోక్తంగా జరిగాయి. 12 రోజుల కార్యక్రమాల తరువాత బంధువులు వెళ్ళిపోయారు. పెద్ద కొడుకు ఇంట్లో 6 నెలలు, చిన్న కొడుకు ఇంట్లో 6 నెలలు ఉండాలని భానుమూర్తి నిశ్చయించుకున్నాడు. 10 ఏళ్లు గడిచాయి. భానుమూర్తికి వినికిడి శక్తి తగ్గింది. చూపు కాస్త మందగించింది. వేదవ్యాస్ ఇంట్లో ఉంటున్న భానుమూర్తి షుగర్ డాక్టర్ సలహాపై రోజూ ఉదయం అరగంట మార్నింగ్ వాక్కు వెళ్ళి వస్తున్నాడు. ఆ రోజు మార్నింగ్ వాక్ చేస్తున్న భానుమూర్తిని వెనక నుండి స్కూటర్ గుద్దింది. రోడ్డు మీద పడిపోవడంతో దెబ్బలు తగిలాయి. కుడికాలు ఫ్రాక్చర్ అయింది. సెల్లో కబురు విన్న వేదవ్యాస్ అంబులెన్సులో తండ్రిని ఆసుపత్రికి చేర్చాడు. భానుమూర్తికి 2 చోట్ల ఫ్రాక్చర్ అయిందని నిర్ధారించిన డాక్టరు ఆపరేషన్ చేశాడు. పేషెంటు మునపటిలా నడవలేడని, బీపీ షుగర్ కంట్రోల్ చేసుకోవాలని, కోలుకోవడానికి 6 నెలలు పడుతుందని తెలియజేశాడు డాక్టర్. 10 రోజుల తరువాత భానుమూర్తిని ఇంటికి తీసుకువచ్చారు. బాత్రూంకి వెళ్లాలంటే మనిషి సహాయం అవసరమవుతోంది. 24 గంటలు మంచానికి అతుక్కుపోవడంతో నడుం దగ్గర పుండుపడి బాధ పెట్టసాగింది. రోజులు గడుస్తుంటే జీవితం దుర్భరమనిపిస్తోంది. తిండి తినాలన్న ఆసక్తి పోయింది. బ్రతికినంతకాలం ఆరోగ్యంగా బ్రతికి దోసపండు తన ముచుక నుండి ఎంత తేలిగ్గా విడిపోతుందో అంత తేలికగా జీవన్ముక్తి పొందిన భార్య అదృష్టాన్ని తలుచుకోసాగాడు. తనకా అదృష్టం పట్టనందుకు కుమిలిపోసాగాడు. ఒకప్పుడు మృత్యుభీతితో తల్లడిల్లాను. ఇప్పుడు మృత్యుదేవతను నన్ను త్వరగా తీసుకుపోమని ఆహ్వానిస్తున్నాను. భగవంతుడా, నాకీ కష్టాల నుండి విముక్తి కలిగించు, నన్ను కరుణించి ముక్తిని ప్రసాదించు అంటూ కన్నీళ్లతో భగవంతుని ప్రార్థించసాగాడు భానుమూర్తి. క్షణమొక యుగంగా గడుపుతూ బాధపడుతూ విలపిస్తున్న తండ్రిని మృత్యుదేవత త్వరగా కరుణించాలని కోరుకుంటూ వేచి చూడసాగారు వేదవ్యాస్ దంపతులు.
అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహి మే పార్వతీపతే.
ఇంతవరకు మీరు వినిపించే 844వ కథ VK 844 శ్రీ ఇంద్రగంటి నరసింహమూర్తి గారి కథ అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం విన్నారు. ఈ కథ రచయిత కథల సంపుటి జీవన రేఖలులో చోటు చేసుకున్న కథ. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.